ఇగిట్ట తోకలు, ఇగిట్ట తోకలు ఉంటాయండి. ఈ తోకకి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీ చేయబోతున్నానండి. అంటే ఈ దొరకటం కష్టం ఇక్కడ మనకి హైదరాబాద్లో ఇది దొరకటం కష్టం. వీటి పేరు కాసరకాయలు అంటారండి. బౌల్లో పోసుకొని క్లీన్ చేసుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టి ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన పని లేదు, కొంచెం సేపు. ఈ తొందరగా ఊరికే ఉడుకుతాయి. కొంచెం సేపు దానిలో కొంచెం సాల్టు, కొంచెం కొంచెం పసుపు, అంతేనండి. ఆ రెండు వేసుకొని కొంచెం సేపు ఉడకనియ్యాలి. ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి? ఒక 5 నిమిషాలు లేదంటే 4 నిమిషాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇగండి, ఇప్పుడు దీన్ని ఇటు కొంచెం ఒకదాన్ని ఇటు ఒత్తి చూస్తే అది ఉడికినాయండి, చాలు. ఖచ్చితంగా 4 మినిట్స్ కూడా అవ్విందో అవ్వలేదోనండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. వడపోసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ ఒడిసేదాకా అట్లే ఉంచుకోవాలి. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం. ఈ కొలతలు అలాంటివి ఏమి ఉండదండి. ఈ కర్రీకి కొలుసుకోవటాలు కొలతలు అదేమి ఉండదు. మనకి ఏదైనా ఉప్పు అయినా కారం అయినా సరిపోయినంత తీసుకోవాలి. కారం మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయ కారం మాత్రమే తీసుకోవాలి. దీనికి ఎల్లిపాయ కారమే సెట్ అవుతుంది, ఎల్లిపాయ కారం తీసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిల్ కొంచెం కాగాలి. పోపు గింజలు కొన్ని. ఈ పల్లీలు కూడా ఆప్షన్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే వేసుకుంటున్నాం. 2 ఎండుమిరపకాయలు, ఇదిగో కొంచెం జీలకర్ర.
2 రెబ్బలు కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత ఎల్లిపాయ కారం మళ్ళీ కొంచెం వేసుకొని సాలకపోతే చూసి వేసుకోవడమేనండి. దీనికైతే ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలని కొలత మాత్రం లేదండి, మనకి సరిపోయినంత వేసుకోవడమే. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేసిద్దండి ఇది. షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కొంచెం కంట్రోల్లో ఉంటుందంటండి. ఇంకండి కాసరకాయల కర్రీ రెడీ అయిపోయింది. ఇంకండి మా కాసరకాయల కర్రీ రెడీ అయిందండి. తినేవాళ్ళు ఇంకా కారం వేసుకోవచ్చండి, ఎక్కువగా కారం కారంగా ఉంటుంది. మాకైతే ఈ కారం సరిపోతుంది. దీనికి కొలతలు అలాంటివి ఏమీ లేవండి, చేసుకోవడం ఇట్లనే. ఇట్ట కాకుండా ఉడకబెట్టుకోకుండా డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఫ్రైలాగా వేయించుకోవచ్చు అండి. అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మా కర్రీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. బాయ్.